అది ఎన్నో స్ట్రగ్లింగ్స్, ఎన్నో ఓవర్కమ్ చేస్తే ఆయన ఆ స్థానానికి వెళ్ళగలిగారు.
అవును.
మరి ఇది ఒక్క రోజులో పోయింది కదా,
ఇప్పుడు అంటే సరే, కోర్టు కూడా ఎప్పుడైతే ఈ బెయిల్ పిటిషన్ వేసినప్పుడు రెండు తీర్పులు ఆయన విషయంలో, ఒకసారి కాదు ఆయనకి రెండు సార్లు వచ్చింది.
రెండు సార్లు జరిగింది. అవును.
ఫస్ట్ బెయిల్ అవార్డు తీసుకోవడానికి ఆయన పంపించండి అని చెప్పి ఇంటరిమ్ బెయిల్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
అవార్డు తీసుకోవడానికి ఈయన బయటికి రాబోతుంటే అవార్డు ఆపేశారు.
అవును.
ఇది యాదృచ్ఛికమా లేకపోతే కావాలని ఎవరన్నా చేశారా అన్నట్టుగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక జడ్జ్
అంటే మీ పాయింట్ ఆఫ్ మీ పాయింట్ ఆఫ్ వ్యూ మీకు ఏమనిపిస్తుంది?
అదే అంటున్నాను, కావాలని చేశారని అనిపిస్తుంది, తెర వెనక ఏదో జరిగిందని అనిపిస్తుంది.
యాదృచ్ఛికమా లేకపోతే బిహైండ్ ఏదైనా ఉందంటారా?
ఎందుకంటే ఒక న్యాయమూర్తి, గౌరవ న్యాయమూర్తి భావించారు ఈయన అవార్డు తీసుకోవడానికి అర్హుడు అని, అందుకని ఆయనకి బెయిల్ ఇచ్చారు.
ఉమ్.
మరి ఆయన సిద్ధమవుతున్న టైంలో టక్కుమని శనివారం పూట వస్తుంది, ఆరు ఆదివారం పూట వస్తుంది అనౌన్స్మెంట్. శని ఆదివారాలు జనరల్గా ఇట్లాంటి డిసిషన్స్ తీసుకోరు కదా, లేదని చెప్పి చెప్పడం, అవార్డు సస్పెండ్ చేసామని చెప్పడం.
అవును. ఇప్పుడు ఆయనకు అవార్డు ఇచ్చారన్నది ఏ అంశంలో ఇస్తున్నారు ఆయనకు అవార్డు? మిమ్మల్ని అడుగుతున్నా నేను
మంచి కొరియోగ్రాఫరు, అద్భుతమైన కొరియోగ్రఫీ చేశారని, ఉత్తమ కొరియోగ్రాఫర్.
కదా.
అవును,
సో క్యారెక్టర్ పరంగా, వ్యక్తిగతంగా కాదు కదా.
కాదు
మరి క్యాన్సిల్ చేయడానికి దీనికి ఏంటండి సంబంధం?
అదే అంటున్నాను. సి చాలా క్లియర్ కట్గా, అంటే ఒకవేళ కనుక, అంటే మీరు అనేది ఒకవేళ కనుక నిజంగానే ప్రూవ్ అయింది అనుకోండి, అప్పుడు కూడా మీరు చెప్పిన దాని ప్రకారం అవార్డు ఇవ్వాలి.
ఉమ్. అంతే కదా.
ఒకవేళ ఆయన నిజంగానే ఒక రేపిస్టో లేకపోతే ఒక మర్డర్ చేశాడో అయినా కూడా అవార్డు is still valid అంటున్నారు మీరు.
ఉమ్.
మీరు చెప్పింది ఒక దీంట్లో కరెక్టే, కానీ ఇటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకూడదని ఒక మోరల్ వాల్యూస్ తోటి అటు ఏదైనా పెట్టుండొచ్చు.
ఓకే.
నేను ఇదే చెప్తా, ఒకవేళ మీరు ఒక సైంటిస్ట్ అనుకోండి, అద్భుతమైన ఎయిడ్స్కి మందు కనిపెట్టేశారు,
ఉమ్.
మందు కనిపెట్టారు, అందరికీ టెస్ట్ చేశారు, వెంటనే తగ్గిపోతుంది. కానీ ఆ మందు టెస్టింగ్లన్నీ అయిపోయి ఇక మార్కెట్లోకి వచ్చే రేపు వస్తుంది మార్కెట్లోకి అనంగా, అంటే రేపు ఆయనకి అవార్డు ఇస్తారు అనంగా అన్నట్టుగా మార్కెట్లోకి రేపు మందు రిలీజ్ అవుతుంది అనంగా సడన్గా మీ మీద కేసు పెట్టారు.
ఉమ్.
ఏమని, ఎవరో మహిళ మీ మీద రేప్ కేసు పెట్టింది.
ఉమ్.
ఓకే సరే, ప్రూవ్ కూడా అయిపోయింది అనుకుందాం, రెడ్ హ్యాండెడ్గా దొరికేశారు, మొత్తం ప్రూవ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? ఆ మందుని ఆపేస్తారా?
అదే కదా.
అంటే మనకు అవసరం, మన బతకాలి కాబట్టి మందు వేసుకుందాం, అంతేనా?
ఉమ్. అవును.
ఇక్కడైతే కనీసం ఆ ప్రూవ్ అనే మాట కూడా లేదు. నేను అనేది ఒక ఇంకొకటి కూడా చెప్తాను నేను, అవార్డు అనేది ఏదో బొమ్మ ఒక షీల్డో కాదు, అవార్డు అనేది ఒక గుర్తింపు.
కాదు.
అది వచ్చేసింది ఆల్రెడీ, ఆయనకి ఇచ్చినట్టే మనం భావించాలి, ఆయనకి ఇచ్చినట్టే మనం భావించాలి. ఎందుకంటే అది అనౌన్స్ చేసేసారు జానీ మాస్టర్ నేషనల్ అవార్డు. ఇక చే మిగిలింది ఏంటి, ఒక పత్రమును ఒక షీల్డ్ ఏదో ఇస్తారు.
షీల్డ్.
నాకు ఇప్పటిదాకా పద్దెనిమిది అవార్డులు వచ్చినాయి.
హ్మ్.
చాలాసార్లు అది నాకు వచ్చిందనే విషయం కూడా తెలియదు. అంటే ఆ రోజే అనౌన్స్ చేస్తారు సర్ప్రైజ్గా.
హ్మ్.
అండ్ ఏ ఢిల్లీలోనూ ఇస్తారు, అది ఇండియా రేడియో ఫోరం అవార్డు ఢిల్లీలోనో కొన్ని కొన్నిసార్లు బొంబాయిలో ఇస్తారు. ఎప్పుడు కూడా మన హైదరాబాద్లో ఎక్కడ జరగవు. అలాంటి టైంలో అది వచ్చిందని తెలియకుండా అంత దూరం ఫ్లైట్ ఛార్జీలు పెట్టుకొని వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ భంగపడడం ఎందుకు అని చెప్పి నేను ఎప్పుడు వెళ్ళను.
హ్మ్.
జీవితంలో ఒకే ఒకసారి పద్దెనిమిది సార్లు వస్తే ఒకే ఒకసారి వెళ్ళాను బొంబాయికి.
ఓకే.
సో ఒకవేళ నేను ఆ ట్రోఫీ తీసుకున్నంత మాత్రాన అవార్డు నాకు రానట్టు కాదు, నా తరపున ఎవడో ఒకరు తీసుకుంటారు. అది ఆ బంగారు చెవు ఇస్తారు మాకు. ఆ బంగారు చెవు ఉన్నంత మాత్రాన నాకు అవార్డు వచ్చినట్టు కాదు, ఆల్రెడీ గుర్తింపు వచ్చేసింది, బెస్ట్ ఆర్జే అని చెప్పి వచ్చేసింది అనుకోండి, that's it.
హ్మ్. Okay.
అది ఆ షీల్డ్ ఇవ్వకపోతే ఏమిటి, గుర్తించారా లేదా అనేది పాయింట్.
హ్మ్.
సో ఇది క్లియర్ కట్గా మోటివేటెడ్గానే అనిపిస్తూ ఉండింది. ఎందుకంటే కరెక్ట్గా ఆయన బయటకు వచ్చే, మీరు గమనించండి, ఆయన బయటకు వచ్చే టైంలో కరెక్ట్గా అవార్డు క్యాన్సిల్ అనేది అనౌన్స్ చేశారు.
హ్మ్. అవును.
సరే, తర్వాత ఆయనకి బెయిల్ వచ్చింది.
హ్మ్.
బెయిల్ వచ్చేటప్పుడు తీర్పులు, ఆ బెయిల్ తీర్పు మీరు గమనిస్తే చాలా క్లియర్ కట్గా ఎప్పుడో ఐదేళ్ల క్రితం జరిగిన దానికి ఇప్పుడు వచ్చి ఎందుకు చేస్తోంది ఈవిడ అనే దానికి క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ లేదు.
హ్మ్.
వాళ్ళు చూపించిన సాక్ష్యాలు ఏవి కూడా అసలు ఏవి ఆధారాలు లేవు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నప్పుడు ఒకళ్ళనే మనం దూషించడం తప్పు కాదు.
హ్మ్.
ఈ బేసిస్ మీద అంటే ఆవిడ చాలా క్లియర్ కట్గా ఇద్దరు కలిసే ఇష్టపూర్వకంగా రిలేషన్లో ఉన్నారని జడ్జి కూడా నమ్మారు, మహిళా జడ్జి, గౌరవ హైకోర్టు వాళ్ళు నమ్మి ఇచ్చిన బెయిల్ తీర్పు అది.
ఓకే.
ఇంత ఇచ్చినా కూడా ఆయన కరెక్ట్గా బయటికి, అంటే ఎప్పుడైతే ఈ బెయిల్ వెలువడుతుందో, ఫస్ట్ బెయిల్ వెలువడినప్పుడు అవార్డు క్యాన్సిల్, సెకండ్ బెయిల్ వెలువడిన కొంతసేపట్లోనే పుష్ప సినిమాలో ఆయనకి సాంగ్ క్యాన్సిల్ అనే న్యూస్ బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది యాదృచ్ఛికమా? ప్రతిసారి మనం యాదృచ్ఛికం అని అనుకోవాలి.
అనుకో.
అది అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత డ్యాన్స్ మాస్టర్గా ఆయన ఎన్నిక ఆయన ఎన్నికయ్యారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డ ఆయన ప్రెసిడెంట్.
యెస్.
ఆ ప్రెసిడెంట్ పదవి ఉండాలా వద్దా అని చెప్పి ఛాంబర్ వాళ్ళు ఏదో డిసైడ్ చేస్తాము అది ఇది అని చెప్పి అని మంత్రాలు జరుగుతున్నాయి. సరే, మొత్తానికి ఆ గ్రూప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళకు ఒక వినతి పత్రం ఏదో ఇచ్చారు, జానీ మాస్టర్నే మేము మా ప్రెసిడెంట్గా భావిస్తున్నాం, మీరు కూడా యాక్సెప్ట్ చేయండి అని చెప్పి.
హ్మ్.
మరి అంటే పద్నాలుగేళ్ళు జైల్లో ఉన్న ఒక ఆయన సీఎం అయ్యారు, జగన్ కావచ్చు, అలాగే చంద్రబాబు కూడా కొన్నాళ్ళు జైల్లో ఉన్న తర్వాత సీఎం అయ్యారు. ఓకే, సో కేసులు ఉన్నంత మాత్రాన అవతల వాళ్ళు ఏకంగా సీఎంలే చేస్తున్నప్పుడు ఇటువంటి కేసుని పెట్టుకొని ఆయనకి పదవి నిరాకరించడం ఏ రకంగా కరెక్ట్?
హ్మ్.
సో ఈ డిస్కషన్ కూడా నడిచింది. సరే, ఫైనల్గా ఆయనకి ఆయన పదవి ఇచ్చేద్దాం, ఆయన ప్రెసిడెంట్షిప్ అందరూ కూడా కోరుకుంటున్నారు, రేపు మళ్ళీ ఎలక్షన్ పెట్టినా మళ్ళీ జానీ మాస్టర్ కావాలని కోరుకుంటారు వాళ్ళు.
అవును.
సో ఆయన అన్ని మంచి పనులు చేస్తున్నారు యాక్చువల్గా.
హ్మ్.
చాలామందికి అంటే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళని వాళ్ళకి సర్వీసెస్ కావచ్చు, వాళ్ళకి డబ్బులు ఇప్పించడం కావచ్చు, హాస్పిటల్లో బిల్లులు కట్టడం కావచ్చు, ఇలాంటివి చాలానే చేస్తున్నారు ఆయన.
అవును.
ఆయన చేసిన మంచితనమే ఆయన ఈ రోజున అంత గెలిపించింది. ఇంత ఇది పడ్డా కూడా ఆయన తిరిగి మళ్ళీ ఎందుకుంటున్నారంటే వాళ్ళందరూ ఎంత నమ్ముతున్నారు ఆయన్ని.
హ్మ్.
ఇటువంటి ఎలిగేషన్స్ని ఎవరు నమ్మట్లేదు అనేది మీరు అక్కడ అర్థం చేసుకోవచ్చు. బట్ ఇక్కడ కూడా క్యాచ్ ఏంటంటే ఇది జరుగుతుంది అని తెలియగానే మళ్ళీ ఆయన మీద ఇంకొక కంప్లైంట్, ఆయన మీద కూడా కాదు, కస్తూరి మాస్టర్ మీద ఎప్పుడో నెల రోజుల క్రితం ఓ నలభై రోజుల క్రితం ఆవిడ వెళ్ళి ఈవిడ బెదిరించిందట ఈ కంప్లైంట్ని.
హ్మ్. అవును. ఇంకొక హ్మ్. ఏ విషయంలో?
జానీ మాస్టర్ మీద మీరు కేసులు పెట్టకండి, పెట్టారంటే మీ మీద అది చేస్తాం ఇది చేసేస్తాం అని చెప్పి ఈవిడ బెదిరించింది అని మరో కంప్లైంట్ అనమాట.
హ్మ్.
అంటే ఫస్ట్ బెయిల్ రాగానే అవార్డు రద్దు అవుతుంది, సెకండ్ బెయిల్ రాగానే పుష్ప సాంగ్ రద్దు అవుతుంది, తర్వాత ఈయన ప్రెసిడెంట్షిప్ ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు ఆ కస్తూరి మాస్టర్ జానీ మాస్టర్ కోసం నన్ను బెదిరించారు అని చెప్పి ఆవిడ మీద కంప్లైంట్ పెడతారు.
హ్మ్. హ్మ్.
సో బేసికల్లీ ఏది వచ్చినా కూడా మేము సహించం, ఆయనకి ఏ రకంగా మంచి జరగడం మాకు ఇష్టం లేదు అని ఎవరో అజ్ఞాత శక్తి వీళ్ళని నడిపిస్తున్నారా అనే డౌట్ వస్తుంది.
హ్మ్. ఉన్నారంటారా ఖచ్చితంగా?
ఇట్లాంటివి చూస్తే కరెక్ట్గా టైమింగ్ చూడండి, బెయిల్ రాగానే ఫస్ట్ బెయిల్ రాగానే ఇది, సెకండ్ బెయిల్ రాగానే ఇది, ప్రెసిడెంట్షిప్ రాగానే ఇది, వరుస పెట్టి నీకు మంచి జరిగింది అని తెలిస్తే నేను వచ్చి నీకు ఏదో రకంగా చెడు చేస్తా అనే టైప్లోనే కనిపిస్తుంది.
హ్మ్. ఏమో సార్. అంటే
ఇది
అంటే ఇప్పుడు కర్ణుడి చావుకు వంద కారణాలంటారు. మేబీ ఇది కూడా ప్రకృతి వైపరీత్యం, ప్రకృతిలో భాగమే అనొచ్చు కదా!
ప్రకృతి లాగా లేదని, అది వికృతి చేష్టలా ఉన్నాయి అది అంతే.
అంతే అంటారా? So, according to Shekhar Basha it's all about motivational provoking case అనొచ్చా?
ఖచ్చితంగా మోటివేటెడ్గానే నాకు అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక్కసారి ఆ ఆడియో రికార్డు విన్న తర్వాత చాలా క్లియర్ కట్గా
యాక్చువల్లీ దాన్ని కూడా మార్ఫింగ్ అని ఒక ఆహ్, కొన్ని ఆహ్, కామెంట్స్.
అనలేదు, ఎవరు అనలేదు. ఒకవేళ అనుంటే అది జడ్జి గారి ముందు కేసు బెయిల్కి వచ్చినప్పుడు ఇది మార్ఫ్డ్ ఆడియో అండి అని ఒక్క మాట మాట్లాడలేదు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట మీడియాలో వంద మాట్లాడతారు. జన జనరల్గా మూడు వర్షాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి.
హ్మ్.
ఒకటి మీడియాలో మాట్లాడేది, అది పోలీసుల దగ్గర చెప్పరు, పోలీసుల దగ్గర చెప్పేది కోర్టులో చెప్పరు.
హ్మ్. అవును.
ఇది విచిత్రం. బట్ ఫైనల్ కోర్ట్ అదే కదా న్యాయం అంతి అంతిమంగా చేసేది.
సో హ్మ్. ఇప్పుడు మరి టాలీవుడ్‌లో చాలా మంది డాన్సర్స్ ఉన్నారండి. సరే మీరన్నట్టు ఎనకాల ఎవరో ఒక అజ్ఞాత శక్తి ఉంది. ఇదంతా నడిపిస్తుంది అనుకోవచ్చు. అనుకుందాం. ఆ అజ్ఞాత శక్తికి ఎందుకు why Jani master?
ఇది స్పెక్యులేషనే, అంటే ఇందుకు అయి ఉండొచ్చు అందుకు అయి ఉండొచ్చు. మన దగ్గర ఏదో ఆధారాలు లేకుండా మనం ఊరికే అరుగు మీద కూర్చొని మాట్లాడుకునే కబుర్లు తప్ప
అదే అంటున్నాను. అంట. హ్మ్.
అందుకు చేసి ఉండొచ్చు.
హ్మ్.
అవార్డు నాకు దక్కని అవార్డు ఇంకెవరికి దక్కకూడదు అని అనుకునే వాళ్ళు ఎవరన్నా, ఆర్ ఎల్స్ అవార్డు నా నా పేరు మీదే ఉండాలి తప్ప ఇంకెవరి మీద, ఇవన్నీ రకరకాల బయట వినిపిస్తున్న రూమర్లే తప్ప వీటికి ఏ రకమైన సాక్ష్యాలు లేవు.
హ్మ్. హ్మ్. అవును.
లేని కాకపోతే ఏమవుతుందంటే సాక్ష్యాలు లేకపోయినా కూడా జనాల్లో ఇప్పుడు శేఖర్ బాషా ఒక కోటి రూపాయలు తీసుకున్నాడు రాజ్ తరుణ్ దగ్గర, అందుకనే ఇదంతా చేశాడు, లేకపోతే బిగ్ బాస్కి వెళ్ళడం కోసం ఇదంతా చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
కోటి రూపాయల కోసం చేశాడా, బిగ్ బాస్కి వెళ్ళడం కోసం చేశాడా?
రెండిటి కోసం చేసాడని నేనంటా.
రెండింటి కోసం కూడా చేశాడు.
నేనంటా.
మన ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు వేసుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే ఒకవేళ ఒకసారి అలాంటివి అడిగినప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద లేదనే నేను అనుకోవచ్చు. కానీ నా మీద ఒక నెగిటివిటీ బయటకు వస్తున్నప్పుడు నేను చెప్పాల్సిన, అంటే నన్ను నేను రేపు ఫ్యూచర్లో సేఫ్ గార్డ్ చేసుకోవడానికైనా సరే నిజం చెప్పాలి మీకు.
వస్తుంది. యెస్. ఫుల్ స్టాప్ పెట్టాలి దానికి.
సో నాకు తెలిసి ఇప్పుడు ఎప్పుడైతే ఇట్లాంటి మాటలు బయటకు వస్తున్నాయో, కావాలని ఎవరో చేస్తున్నారు, మీరు చూడండి ఈ టైమింగ్ చూడండి, ఈ టైమింగ్ చూడండి, కరెక్ట్గా ఎవరో వచ్చి కొడుతున్నారు, ఆ ఎవరో అనే పెద్ద వ్యక్తులు ఎవరో ఇద్దరు చేస్తున్నారు వెనకాల ఉండి అని చెప్పి బయట రకరకాల రూమర్స్ వినపడుతున్నప్పుడు వాళ్ళు దాన్ని కౌంటర్ చేయడానికైనా సరే ఏదైనా ఒక మాట మాట్లాడితే బాగుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఈ రూమర్స్ మెల్లగా పెరిగి పెరిగి, ఇప్పుడు నేను వచ్చి చెప్పాను కాదు ఇలాంటిది ఏం లేదు, నాకు బిగ్ బాస్ ఆఫర్ లాస్ట్ టైమే వచ్చింది, కోటి రూపాయలు రాజానికి ఇచ్చేది ఉంటే అదేదో ఆవిడకి ఇచ్చి సెటిల్ చేసుకుంటాడు కదా అంత ఉంటే.
అవును. హ్మ్. అవును.
సో మన వర్షన్ అయితే కనీసం చెప్పకపోతే జనాలు దీన్ని తప్పుగా అర్థం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే జానీ మాస్టర్కి జరిగిన అన్యాయానికి జనాల్లో చాలా సింపతి ఉంది.
హ్మ్.
ఎంత సింపతి ఉందంటే మీరు ఒక ఇంటర్వ్యూలో ఏదైనా సరే ఒకటి ఆయనకి అగెనిస్ట్గా మాట్లాడి చూడండి, వంద మీకు నెగిటివ్ కామెంట్లు వస్తాయి. ఆయనకి ఫర్గా మాట్లాడిన చోటల్లా జానీ మాస్టర్ని కాపాడండి, జానీ మాస్టర్ మంచివాడు, జానీ మాస్టర్ నాకు ఈ మంచి చేశాడు అని చెప్పి మన కామెంట్స్ వస్తుంది.
హ్మ్.
ఎక్కడ అగెనిస్ట్గా చూడట్లేదు జానీ మాస్టర్ని.
ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో కొన్ని కొన్ని విషయాల్లో మీరు కూడా ఒక స్పెక్యులేషన్‌గానే చూడొచ్చు మనం అన్న వేలో మీరు మాట్లాడుతున్నారు కదా! మరి అంటే ఆ!
లేదు లేదు లేదు, జానీ మాస్టర్ విషయంలో స్పెక్యులేషన్ ఏముంది, చాలా క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంది అక్కడ, చాలా క్లియర్ కట్ ఎవిడెన్స్.
ఉందా?
ఆవిడ క్లియర్గా చెప్పింది, ఫస్ట్ చెప్పిన రికార్డ్ అదే.
హ్మ్. మీరు కలిసారా?
నేను మాస్టర్ ఇష్టపడ్డా, కలిసాను, బెయిల్ బయటకు వచ్చిన తర్వాత కలిసాను.
బె అతను ఆహ్, జానీ మాస్టర్ బెయిల్ నుంచి బయటకు మీరు తన వైపు స్టాండ్ తీసుకున్నారని ఇవన్నీ తనకు తెలియడం.
ఆయనకి తెలుసు తెలుసు తెలుసు.
ఓకే. ఏం మాట్లాడారు మీ ఇద్దరు?
ఆయన మీరు చెప్పిందంతా నిజమండి, మీరు మీరు చేస్తున్న పోరాటంలో మీరు భయపడాల్సిందేం లేదు, మీరు నిజం వైపే నిలబడ్డారు, I can guarantee you that అని చెప్పారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆయన మాటల్లో కూడా నాకు అమాయకత్వం కనిపించింది. పాపం మంచి మనిషి.
ఇప్పుడు ప్రెజెంట్ వస్తున్న రూమర్, రూమరో, ఆరోపణో వాటెవర్ it మనకు తెలీదు కాబట్టి, మనం అన్నట్టు దాన్ని ఆరోపణలాగే చూడాలి. ఇప్పుడు ఎవరైతే కస్తూరి మాస్టర్ ఉన్నారో ఎళ్లి ఎవరైతే బా అంటే ఆవిడని బెదిరించారో అనే అంశం ఉంది కదా! ఈ అంశంలో మరి కస్తూరి గారితో మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా?
మాట్లాడచ్చు కావాలంటే, మాట్లాడదామంటే మనం we can.
మాట్లాడండి పర్లేదు.
హలో అమ్మ, నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను కస్తూరి గారు.
హలో. ఆ! ఆ! చెప్పండి.
అయితే మీ టాపికే మాట్లాడుతున్నాను నేను ఇక్కడ.
ఆ!
అయితే జానీ మాస్టర్కి ఫస్ట్ అదే ఇంటర్మ్ బెయిల్ వచ్చినప్పుడు వెంటనే అవార్డు రద్దు చేశారు. రెండోసారి బెయిల్ వచ్చినప్పుడేమో పుష్ప సాంగ్ రద్దు చేశారు. ప్రెసిడెంట్ పదవి తీసుకునేటప్పుడేమో కరెక్ట్గా మీ మీద ఆయన కోసం ఏదో ఆవిడని బెదిరించినట్టుగా కేసు ఒకటి నమోదు, కేసు కాదు ఎక్కడో కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలిసింది. అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు?
ఆహ్, చాంబర్‌లో.
ఓకే. ఫిల్మ్ ఛాంబర్‌లో ఇచ్చారు మీ మీద.
ఫిలిం ఫిలిం చాంబర్ అది నిరంజని పైన. నిరంజని.
ఓకే. ఓహ్! మీ మీద కాదా?
ఇంకొక మాస్టర్.
మీ
అహా! లేదు లేదు. నేను వదులుతానా అస్సల?
<laughs> ఓకే. మీ మీద కాదు. ఓకే.
నిరంజని మీరు ఆ రోజు ఒకసారి ఎళ్లి కలిసారు కదా! ఆహ్, హౌస్ దగ్గర.
ఓ ఓకే. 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 ఆహా! నిర
తను, తను మాస్టరే సుమలత ఫ్రెండ్ తను కూడా.
ఓకే. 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 ఆహా!
ఆ! సో, దానికి చాంబర్‌కి వెళ్ళి తర్వాత ఇక్కడ ఫెడరేషన్‌కి వెళ్ళి మళ్ళీ తర్వాత యూనియన్ ఆఫీస్‌లో మూడు చోట్ల కంప్లెయింట్ ఇచ్చింది.
ఓహ్! Thanks అమ్మా. ఇంకా నేను మీ మీద ఇచ్చారని అనుకుంటున్నాను. Right. Right. Right.
లేదు లేదు లేదు. నిరంజని.
ఓకే. ఆవిడ వెళ్ళి ఊరికే సముదాయిచ్చే ప్రయత్నం చేస్తే ఆవిడ బెదిరించిందని చెప్పి పెట్టారా? లేకపోతే
సంధాయించ సంధాయించ ఆ! సంధాయించడం కూడా ఎప్పుడది ఫిఫ్టీ డేస్ అవుతోంది. అంటే మా మాస్టర్ కేస్ అయిన వన్ ఆర్ టూ డేస్‌లో టూ డేస్ తర్వాత అంతే. వన్ ఆర్ టూ డేస్ అంతే.
ఎప్పుడో ఓకే. ఒక్కసారి ఇక్కడ యాంకర్ మాట్లాడతారట మీతోటి.
అప్ అప్ ఆ! ఇప్పుడు
మాస్టర్ నమస్కారం అండి.
ఆ! నమస్తే ఆ! నమస్తే అండి.
ఆహ్, మాస్టర్ మీరు కూడా చాలా ఇంటర్వ్యూస్‌లో జానీ మాస్టర్ గారి తరపున మాట్లాడడం అంటే జానీ మాస్టర్ గారి సైడ్ మీరు ఉన్నట్టు మాకైతే క్లియర్ కట్‌గా అర్థమవుతుంది. సో, ఆహ్, బెయిల్ నుంచి బయటకొచ్చిన తర్వాత మాస్టర్‌తో మీరు మాట్లాడారండి?
ఆ! మాట్లాడానండి.
ఓకే. ఆహ్, సో, అంటే ఏ ఏంటసలు ఇప్పుడు నెక్స్ట్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఆల్రెడీ డాన్స్‌కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఏదైతే పొజిషన్ ఉందో మళ్ళీ తిరిగిస్తారు అనుకున్న టైంలో మళ్ళీ ఒక అంశం బయటికి రావడం జరిగింది. సో, మరి అసలు ఏమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారు? అసలు ఇదంతా ఏంటి నేచురల్‌గానా? లేకపోతే వెనకాల ఏమైనా బిహైండ్ జరుగుతుందా? ఏంటసలు?
వెనకాల జరుగుతుంది అని వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదా! బయటికొచ్చి.
హ్మ్.
ఆల్‌మోస్ట్ కొన్ని ఇంటర్వ్యూస్‌లో చూడండి, కొన్ని ప్రోగ్రామ్స్‌లో చూడండి వాళ్ళే ఓపెన్ అవుతున్నారు కదా! ఏ అమ్మాయిలకి అన్యాయం జరిగినా మేము ఊరుకోము.
ఓకే. హ్మ్.
ఆహ్, నేషనల్ అవార్డ్ కోసము టూ ఇయర్స్ కష్టపడ్డాము.
హ్మ్.
సో, ఏంటంటే ఇదంతా కూడా వాంటెడ్‌లీ, వాంటెడ్‌లీ, వాంటెడ్‌లీ అని ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. లేకపోతే వెంట వెంటనే జరగాల్సిన అవసరం లేదు కదా! ఆహ్, బెయిల్ రాగానే అవార్డ్ అవార్డు గురించి కానివ్వండి, బయటకొచ్చిన తర్వాత వర్క్ ఇవ్వట్లేదు అని చెప్పడం కానివ్వండి, ఆ తర్వాత ఇప్పుడు మాస్టర్ గారు ప్రెసిడెంట్‌గా కూర్చుంటున్నారు అనే టైంలో ఆహ్, మాతో పాటు ఆహ్, పార్టిసిపేట్ చేసిన ఇంకొక అమ్మాయి మాస్టర్ కొరియోగ్రాఫర్ నిరంజన్ అని ఉన్నారు.
అదే. హ్మ్. హ్మ్.
ఆవిడకు వెళ్ళి ఆవిడ మీద కంప్లెయింట్ ఇవ్వడం కానివ్వండి.
హ్మ్.
అంటే కామన్‌గా ఏంటంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే కనుక్కుంటాం. అసలు ఎందుకు ఇన్ని రోజులు కలిసి ఉన్నారు కదా! వర్క్ చేశారు కదా!
అవును.
మాస్టర్ గారి దగ్గర మీరు వర్క్ చేసినప్పుడు అసలు ప్రాబ్లమ్ ఏంటి? ఎక్కడొచ్చింది? వన్ ఇయర్ తర్వాత కేసు పెడతానికి రీజన్ ఏంటని ఎవరైనా మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా అడుగుతారు.
అవును.
పోనీ ఆవిడ తరఫు నుంచైనా ఏమన్నా ఇబ్బంది ఉందో ఏమో, మాకు తెలియంది, మాకు నోటీస్ కాంది, మా దృష్టిలో రాంది కూడా ఇంకేదైనా తెలియంది ఉండొచ్చేమో అనుకుని ఆ అమ్మాయి వెళ్ళుండొచ్చు.
హ్మ్. సో, కంప్లీట్‌గా తెలుసుకోవడానికెళ్లారు.
అయితే దాన్ని గు- అది అది కూడా యాహ్! తెలుసు తెలుసుకోవడానికే వెళ్లారు.
ఓకే.
తెలుసుకోవడానికి వెళ్ళి కూడా ఎన్ని రోజులు అవుతోంది? ఫిఫ్టీ డేస్ అవుతోంది.
హ్మ్.
ఫిఫ్టీ అంటే ఆల్‌మోస్ట్ మాస్టర్ గారు కేసు పెట్టిన వన్ ఆర్ టూ ఆహ్, టూ మంత్స్ అనుకోండి.
టూ మంత్స్. హ్మ్.
ఆహ్, ఆ టూ మంత్స్ తర్వాత ఇప్పుడు ప్రెసిడెంట్‌గా కూర్చోగానే పెట్టాల్సిందేంటి?
హ్మ్.
ప్రెసిడెంట్‌గా కూర్చోవచ్చు అన్న తర్వాత అన్ని క్లియరెన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని తీసుకురావడం ఏంటి? అంటే ఏదో రకంగా రియాక్ట్ అవుతే మళ్ళీ గొడవలు పెట్టుకోవచ్చు.
ఆహ్, లేదంటే ఆయన బెయిల్ రద్దు చేయించే కార్యక్రమం లాగా నాకు అనిపిస్తోంది. అంటే ప్రతి చోట్ల ఎక్కడో ఒక చోట వచ్చి.
ఆహ్, మా హ్మ్. మాస్టర్ మీరు చెప్పండి. ఇప్పుడు తెలుగు టాలీవుడ్‌కి సంబంధించి డాన్సర్స్‌కి సంబంధించి మీకంటూ ఒక యూనియన్, మీకంటూ ఒక యూనిటీ ఉంటుంది కదా నార్మల్‌గా.
అవును.
అసలు ఇప్పుడు ఈ యూ ఈ యూనియన్‌లో అసలు ఎలా ఉంటుంది మీ తోటి డాన్సర్స్‌తోని, మీ మాస్టర్స్‌తోని ఆ ర్యాపో ఎలా ఉంటుంది జానీ గారికసలు?
జానీ మాస్టర్ ఫస్ట్ నుంచి కూడా ఎలా ఉన్నారో ఇప్పటికీ అలాగే ఉన్నారు. తనంత బిజీ అయినా కూడా ఆహ్, ఇంత నేషనల్ అవార్డ్ రేంజ్‌కొచ్చిన తర్వాత కూడా సేమ్ అలాగే డే వన్ నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంటారు తను.
హ్మ్.
ఎక్కడ చేంజెస్ లేదు.
Okay. Oh okay master. Thank you master.
Okay.
Kasturi గారు, కస్తూరి గారు ఇంకొకటి అడగాలనుకుంటున్నాను.
ఆ! చెప్పండి. చెప్పండి శేఖర్ గారు.
మరి అంటే ఇప్పుడు ఆవిడ ఉమా నిరంజని గారా, ఆవిడ పేరేంటి? నిరంజని గారు, నిరం
Niranjani.
నిరంజని. ఆ! నిరంజని.
నిరంజని గారి మీద పెట్టారంటున్నారు కదా కేసు, అదే కేసు కదా, అదే కంప్లైంట్ ఏదో పెట్టారంటున్నారు.
అవును. కంప్లెయింట్, కంప్లెయింట్. ఆ! కంప్లెయింట్.
మరి ఇదే విధంగా ఆవిడ జానీ మాస్టర్ మీద కంప్లైంట్ పెట్టిన అమ్మాయి వాళ్ళ అమ్మ కూడా వచ్చి అక్కడ ఎక్కడో గొడవ చేసిందని విన్నాను.
ఆ!
మరి ఆవిడ మీద కూడా పెట్టారా?
మా మా యూనియన్‌లోనే. మా యూనియన్‌లోనే నా గురించి.
మీ గురించి పెట్టారా ఈవిడ? మీ గురించి వచ్చి కంప్లైంట్,
అహా! నా గురించి వచ్చి అడి ఎంక్వైరీ చేశారు.
మరి ఎంక్వైరీ చేసిన దాన్ని మీరు కూడా ఇదే రకంగా కంప్లైంట్ పెట్టలేదేం పాపం?
కంప్లెయింట్ అంటే వాళ్ళలాగా మనం
అంటే ఎంక్వైరీ చేస్తేనే కంప్లైంట్ పెడుతున్నారు కదా వాళ్ళు. మరి మీ గురించి ఎంక్వైరీ చేసినప్పుడు మీరు కూడా నన్ను బెదిరించడానికి చేశారని చెప్పి మీరు కంప్లైంట్ పెట్టలేదే? కరెక్ట్ అయినట్టుంది అది పరిస్థితి.
ఓకే.
సో మీరు చేస్తే సంసారం అది.
హ్మ్. ఓకే. సో, మరి నేను మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. 'బిగ్ బాస్'కి ఎళ్ళకముందు శేఖర్ బాషా గారి యొక్క లైఫ్ స్టైల్ ఏంటో మనం చూసాము. 'బిగ్ బాస్'కి ఎళ్ళొచ్చిన తర్వాత శేఖర్ బాషా లైఫ్ స్టై లైఫ్ స్టైల్ ఏంటో మనం చూసాము. మీరు 'బిగ్ బాస్'కి ఎళ్ళకముందు మీరు హాస్పిటల్ నుంచి అంటే లైక్ మీకు కొంచెం ఇంజ్యూర్డ్ అయింది ఇక్కడ సంథింగ్ ఎక్కడో. అప్పుడు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాను. మీకు గుర్తుందో లేదో.
ఓ ఓకే.
ఆహ్, సో, ఆ ఇంటర్వ్యూలో నేను మిమ్మల్ని అడిగాను. ఏంటండి మీకు పెళ్ళాం, పిల్లలు, సంసారం, ఫ్యామిలీ ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు ఇదంతా చేస్తున్నారు? మీకు అనిపించలేదా? ఏమొస్తుందని అడిగినప్పుడు స్టేజ్ మీద నాకు రాజ్ తరుణ్ ఒక హగ్ ఇచ్చాడు. అది చాలదా అండి అన్నారు.
ఎందుకు చేస్తున్నారు అనే దానికి కాదు,
హ్మ్. ఆ! మీకేమొచ్చిందని అడిగా దీంట్లో.
నాకు ఏమొచ్చిందంటే అంతే, ఒక ఒక మనిషి వాళ్ళ నాన్నగారు వచ్చి చెప్పడం, That's more than మనం లక్ష రూపాయలు కోటి రూపాయలు సంపాదించిన దానికన్నా ఒక జెన్యున్గా వచ్చిన ఇది చాలా గొప్పగా అనిపిస్తుంది.
హ్మ్. వాళ్ళ నాన్నగారొచ్చి హ్మ్. మరి షేక్ ఆహ్, జానీ గారి విషయంలో?
ఇది ఒకటే కాదు, జానీ గారి విషయంలో కూడా జానీ గారి విషయంలో కూడా సేమ్ సేమ్ టు సేమ్ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చిన తర్వాత కలిసినప్పుడు ఆయన అంతే ఆత్మీయతతోటి నన్ను విష్ చేయడం జరిగింది. So happy. ఇదేనే కాదు, నిన్నగాక మొన్న అంటే అన్నీ మీకు మీడియా ముఖంగా చెప్పలేను, బట్ ఇలా బాధింపబడ్డ కొంతమంది మగవాళ్ళు కాదు, లేడీస్ కూడా, వాళ్ళకి కూడా నేను హెల్ప్ చేసినప్పుడు వాళ్ళు మనకి చూపించిన ఆప్యాయత, కృతజ్ఞత మర్చిపోలేం.
హ్మ్.
సో అలా మొన్న మరొక సాటిస్ఫాక్షన్ అలాంటిదే.
హ్మ్.